So ఇదే ఇంటర్వ్యూలో మీరు దాన్ని ఈ పన్నెండు రాసుల గురించి కూడా టచ్ చేస్తూ అడగొచ్చు.
నేను అదే అదే రైట్. అదే దానికంటే ముందు మొన్న మేము శతచండీ సహిత అతిరుద్ర మహాయాగం అని ఒకటి చేయించాం.
చేయించారు చేయించారు ఎస్.
దాని ఫలితాలు ఎలా ఉంటాయి గురుగారు?
ఇప్పుడు మామూలుగా చండీ, శతచండి, సహస్ర చండి, ఆయత చండి, ప్రయుత చండి, సో ఇవన్నీ జనరల్గా చండీ అనేది వెరీ పవర్ఫుల్. యజమాని స్థానానికి ఖచ్చితంగా దాని రిజల్ట్ ఉంటుంది. యాగాలు అనేటువంటివి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇవేం కొత్తగా అది వాళ్ళ చేసింది. ఎంతోమంది యాగాలు చేసుకొని సక్సెస్ అయిన వాళ్ళని మనం చూసినాం. kcr గారికి బాగాలేదు అని రెండు వేల పద్నాలుగు నుండి మేమందరం చెప్పినాము. మా మేము ఇప్పటికి కూడా షాక్ అవుతున్నది ఏంటి అంటే, నేను చెప్పినటువంటి ఫెయిల్యూర్ ప్రిడిక్షన్లో kcr గారి ప్రిడిక్షన్ కూడా ఒకటి.
అవునా?
నేను చెప్పినటువంటి failure predictions, that is Venu Swamy. నేను చెప్పగా జరగనటువంటి విషయాల్లో kcr గారి జాతకం కూడా ఒకటి.
ఓహో, ఒప్పుకున్నారు.
కెమెరా ముఖంగా ఒప్పుకుంటున్నా.
రైట్. దానికి కారణం ఉందా?
ఎందుకంటే
దానికి రీజన్ ఉందా?
అదే ఆయన చేసిన యాగాలే, సింపుల్. ఆయన చేసిన యాగాలే, పెద్ద అక్కడ ఏం లేదు. kcr గారికి దైవం పట్ల ఉన్నటువంటి నమ్మకము, శాస్త్రం మీద ఉన్నటువంటి నమ్మకము, ఆయన చేసుకునేటువంటి కార్యక్రమాలు ఇంకంతే ఆయన్ని కాపాడుతున్నాయి. ఎవ్వరు అవునన్నా కాదన్నా ఆయనను కాపాడుతున్నాయి అవే. సో jaganmohan reddy గారు కూడా మరి kcr గారిని చూసిండ్రో లేక ఎట్లా చేసిండ్రో కానీ ఆయన కూడా ఇదే బాటలో పయనిస్తూ ఉన్నారు.
నేను ఇస్తున్నాడు. అవును,
సో kcr గారి మీద దాడి లేదు, ఈయనకు అపోజిషన్ లేదు, దాడి లేదు, ఈయనకు ఎదురుగా నిలబడి మాట్లాడే తోపు క్యాండిడేట్లు ఎవరు లేరు.
ఎవరు లేడు.
కానీ అక్కడ పొద్దున్న లేస్తే jaganmohan reddy గారిని బట్టలు నిలబెడదామా అనే ఆలోచన ఉన్న జనాలే ఎక్కువ. అయినా తట్టుకొని నిలబడుతున్నాడంటే ఆయన కూడా ఇదివే కదా. కాకపోతే ఆయన ప్రత్యక్షంగా వచ్చి పూజలో పాల్గొనకపోవచ్చు.
అయితే ఒక్క చిన్న డౌట్ గురుగారు, ఆయన అంటే అన్యమతస్థుడు కదా, పర్వాలేదా ఇట్లా చేయడం?
అన్యమతస్థుడు అంటే నమ్మకం అండి.
అచ్చా,
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో చాలామంది హిందువులు దర్గాలకు పోతారు.
ఓకే, రైట్,
నేను దర్గాలకు పోయిన సందర్భం ఉంది, నేను క్రిస్మస్ రోజు చర్చికి పోయిన సందర్భం ఉంది. దేవుని మొక్కుతందుకు కాదు, ఏందో చూద్దామని,
ఓకే, రైట్,
ఏమవుతుందో అసలు వీళ్ళు ఏం చేస్తారు లోపల.
ఓకే, curiosity.
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్న కొత్తగా ఏంటంటే, నిన్న క్రిస్మస్ అప్పుడు లోపలికి పోయి చూసిన.
అవును.
నేను ఆంధ్రాలో ఉన్నా క్రిస్మస్ రోజు, కొబ్బరికాయలు కూడా అమ్ముతారండి ఆంధ్ర క్రిస్మస్ రోజు. మా సంతోషమయ్యా మేము మా దగ్గరకు వచ్చిండ్రు ఇప్పటికైనా కానీ. ఇప్పుడు మీరు చాలా వరకు మక్కాలో కొబ్బరికాయ అమ్ముతారు తెలుసా మీకు? కానీ జుట్టు ఉండదు. మనం కొట్టే కొబ్బరికాయకు జుట్టు ఉంటుంది, వాళ్ళు కొట్టే కొబ్బరికాయకు జుట్టు ఉండదు. సో ఇక్కడ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఇక్కడ కూడా కొబ్బరికాయలు అమ్ముతున్నారు.
రైట్,
మనం ఇప్పుడు నేను విఐపీల పూజలన్నీ గోవాలో చేస్తుంటా. గోవా నుండి బయటకు వచ్చేటప్పుడు ఫేమస్ చర్చ్ ఉంటుంది గోవాలో.
నాకు అలవాటు ఏంటంటే అక్కడ కారు ఆపి మనకి ఎక్కిన డ్రైవరు ఎవడో సా సార్ ఏక్ మినిట్ సాబ్ జాకే అవంగా అంటాడు. వాడు లోపలికి పోయినప్పుడు నేను నేనేం చేస్తాను, నేను కూడా స్తావురా బాబు అని చెప్తా అని చెప్పి నేను చెప్పులు ఇప్పారు, చెప్పులు క్యూ నికాలా సాబ్ అంటాడు. అరే బాబు మీ దేవుడైనా నా దేవుడైనా దేవుడైనా ఆయన అని చెప్పి చెప్పులు బయటికి నేను లోపలికి పోతా, పోయి చూస్తుంటా ఏంది అని తప్పేముంది, మనకు అన్నిటి మీద అవగాహన తెచ్చుకోవడం తప్పేం లేదుగా. సో ఇప్పుడు jaganmohan reddy అన్యమతస్థుడు అన్నంత మాత్రాన వెంకటేశ్వర స్వామి వారిని నమ్మొద్దు అని చెప్పి రూల్ ఎక్కడ లేదుగా. ఇప్పుడు పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి దగ్గర మూడు యాగాలు చేయించారు, సుదర్శన యాగాలు చేయించారు, గెలిచిండ్రు. అట్లనే jaganmohan reddy కూడా యాగం చేయించిండు. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనదంటే jaganmohan reddy యాగంతో పాటు కాలినడకన కొండెక్కిండ్రు యాగం మన ప్రచారానికి, ప్లస్ మళ్ళీ ప్రచారం కంప్లీట్ అయినాక కూడా మళ్ళీ కొండెక్కి నడిచిర్రు jaganmohan reddy గారు, బొట్టు పెట్టుకున్నారు.
అవును.
సో ఇవన్నీ సహజం. ఇవి ఇది వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, వాళ్ళ గురించి నేను పెద్ద పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళ అది రాజకీయం సంబంధించిన గొడవ, మనకు అనవసరం. ఆయన మనల్ని నమ్ముతాడు అంటే పది మందిలో నేను ఒక్కడిని, ఇప్పుడు jaganmohan reddy గారు పది మందిని నమ్మినప్పుడు పదిలో నేను ఒక్కడిని, నా సబ్జెక్టుకు వాల్యూ ఇస్తారు, నాతో మంచిగా మాట్లాడతారు, నాకు అంతవరకే కావాలి తప్ప ఆయన ఏ మతము ఏంది, నా దగ్గరికి ముస్లిమ్స్ కూడా వస్తారు. ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు ముస్లిమ్స్, ఇద్దరు ముగ్గురు క్రిస్టియన్ ఎమ్మెల్యేలు నన్ను కన్సర్న్ అయ్యారు. మీరు చెప్తే షాక్ అవుతారు, త్రయంబకేశ్వర్లో నారాయణ నాగబలి అని పూజ చేయించుకున్నాడు ఒక క్రిస్టియన్ అయితే ఎమ్మెల్యే కావాలని. ఇవాళ ఆయన ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో, ఇవాళ ఆయన ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో పొద్దున్నే మాట్లాడిండు. మరి ఆయన వద్దండి, ఆయనకు ఆయనకుండే నమ్మకము, భగవంతుడి పట్ల ఆయనకుండే నమ్మకము, ఆయన కోరిక ఆయన నా స్టేజ్కి తీసుకొస్తుంది.
రైట్ రైట్
ఇక్కడ ఎవరి ఎవరి నమ్మకాలు మనకు అనవసరం. ఇప్పుడు ప్రతి వాడికి వ్యక్తిగతంగా మతాలు మారడానికి, అన్యమతానికి పోవడానికి వానికి వ్యక్తిగతమైన కారణాలు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఎవడి ఇష్టం వాడిది, వాడు పోతాడు మళ్ళీ వస్తాడు, ఎప్పుడు డోర్లు ఓపెన్ ఉంటాయి, క్లోజ్ ఉంటాయి. సో పోయేటోడు పోతాడు, వచ్చేటోడు వస్తాడు, ఎవరి ఇష్టం వాళ్ళది.
ఫైనల్గా గురుగారు, అంటే ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాము, అంటే సమాజ పోకడ ఎలా ఉందంటే కొడుకు కోడలు ఉన్న ఇంటికి పోవడానికే సంశయించే పరిస్థితి, అదే కూతురు ఇంటికైతే అమ్మ నాన్న ధైర్యంగా వెళ్ళిపోయే పరిస్థితి. అంటే రివర్స్ ఏంటిది? ఒకప్పుడు కూతురింటికి వెళ్ళాలంటే మనం జంకే వాళ్ళం.
మనం ఇందాక మాట్లాడుకుంటున్నప్పుడే ఓపెనింగ్లో మీకు ఏం చెప్పినా, మగవాడికి అవకాశాలు తక్కువ, అమ్మాయికి అవకాశాలు ఎక్కువ అని చెప్పిన.
అవును
సో కలియుగం వచ్చేటప్పటికి ఏమైంది, ప్ర కలియుగం ప్రథమ పాదంలో ఐదు వేల సంవత్సరం నాలుగు వేల సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో మగవాడి ప్లేస్లోకి ఆడవాళ్ళు, ఆడవారి ప్లేస్లోకి మగవాళ్ళు వచ్చినారు. సో ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే ప్రతి ఇంట్లో అంటే ఇంచుమించు తొంభై శాతం ఇంట్లలో, భారతదేశంలో తొంభై శాతం ఇండ్లలో ఆడవారిదే కమాండ్, ఆడవారిదే కమాండ్.
అవును,
అది సీఎం అయినా సరే, హోమ్ మినిస్టర్ అయినా సరే. మీరే అంటారు, ఏమంటారు, నాకు శోభమ్మ తెలుసు అంటారు. శోభ సీఎం గారు మిస్సెస్ శో శోభమ్మ అంటే kcr కంటే శోభమ్మ తెలిస్తే పని అయిపోతుంది, అయిపోతుంది, పనిగా పని అయిపోతుంది.
పవర్ఫుల్.
అట్లనే ప్రతి ఇంట్లో కూడా స్త్రీకే ఇంపార్టెన్స్. సో భార్యామనిదే చలామణి. సో ఇలాంటి సందర్భంలో మగవాడి పరిస్థితి ఏంది?
నా ఘర్కా నా ఘాట్కా.
నా గరక నా ఘాటుక. ఇదే సందర్భంలో ఆడవాళ్లలో ఉండేటువంటి కమాండింగ్, మళ్ళీ ఒకసారి మీ ప్రశ్న అడగండి,
అదే అంటే ఒకప్పుడు మన కొడుకు కోడలున్న ఇంటికి మనం చాలా దర్జాగా వెళ్ళేవాళ్ళం.
అయిపోయింది. ఎస్, ఇప్పుడు అదే మనం మాట్లాడుకుంటుంటే అమ్మాయికి ప్రాధాన్యత పెరిగింది కాబట్టి కొడుకు ప్లేస్లోకి ఎవరు వచ్చిర్రు?
కూతురు వచ్చింది
కొడుకు ప్లేస్లోకి కూతురు వచ్చింది. అందుకని ఏమవుతుంది, కూతురు ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళగలుగుతున్నాం.
బ్రహ్మాండంగా,
కూతురు బెడ్రూమ్లోకి వెళ్తున్నారు తల్లిదండ్రులు, కానీ కొడుకు బెడ్రూమ్లోకి వెళ్ళట్లేదు. కారణం ఏంది అంటే ఆ కొడుకు బెడ్రూమ్లో కోడలు తల్లి కోడలు తల్లిదండ్రులది
ఆధిపత్యం కోడలిది. ఎస్, అచ్చా,
కోడలు తల్లిదండ్రులది. కానీ ఎంత ఆధిపత్యమైనా ఇక్కడ ఒక ఒక అవసరమా అనవసరమైన విషయమైనా పక్కన పెడితే ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా నేటి తల్లిదండ్రులకు లేదా మీలాంటి నాలాంటి కాబోయే తల్లిదండ్రులకు, అంటే ఫ్యూచర్లో మనం కూడా రేపు వృద్ధాప్యానికి వస్తాం, ముసలి వాళ్ళం అవుతాం. సో మనలాంటి వాళ్ళ కోసము, అలాగే ఆల్రెడీ ఇప్పుడు ముసలి స్టేజ్లో ఉండే వాళ్ళకి చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, యాభై దాటిన తర్వాత ఆర్థికంగా బలంగా ఉండే ప్రయత్నం చేయండి.
అవును, ఓకే,
కొడుకును కోడలను బిడ్డను అల్లుని నమ్మకండి, ఎవరిని నమ్మకండి. వాళ్ళు మంచోళ్ళే, నేను వాళ్ళని తిట్టమని చెప్పట్లా, కానీ వ్యక్తిగతంగా మీ ఆర్థికమైనటువంటి జాగ్రత్తలో మీరు ఉండండి. నెరి మీ అంతలా మీ వాళ్ళంతలా వాళ్ళు మెడలు బట్టి వృద్ధాశ్రమానికి తోలకముందే అలాంటి పరిస్థితి మీకు రాకుండా మీరే మీ సొంత ఇంటిలో ఉండి పని మనుషుల్ని పెట్టుకుని బతికేలా మీ జీవితాన్ని సేఫ్గా ఉంచుకోండి, సేఫ్గా ఉంచుకోండి.
సూపర్, ఓకే,
ఫారెన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది పిల్లలది, ఇండియాలో ఉన్న వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే ఎవడి జీవితంలో, ఎవడి బ్రతుకు గమనంలో, ఎవడి లోకం రోజు లేస్తే ఎవరి టెన్షన్లో వాడి జీవితానికి నెట్టుకొస్తున్నారు. సో అలాంటి సందర్భంలో ఇక్కడ పెద్ద మనుషులైతే లేకపోతే వృద్ధాప్యంలో హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు చేయడానికి కోడలు కానీ కొడుకు కానీ బిడ్డ కానీ అల్లుడు కానీ సహకరించట్లేదు. సో ఇక్కడ ఇండియా పరిస్థితి. పోనీ అమెరికాకి ఏమైనా ఉందా అంటే ప్రేమగా తల్లిదండ్రులు అత్తమామను పిలిచిండ్రు అంటే వాళ్ళు డైపర్లు మారుస్తుంది అక్కడ, అంతే తప్ప వీళ్ళు పోయి చేసేది ఏం లేదు. వీళ్ళు ఏమనుకుంటారు, అమెరికా ఫ్లైట్ ఎక్కేటప్పుడు మేము పోతున్నాం ప్రపంచాన్ని ఉద్ధరిస్తాం, అమెరికా ప్రెసిడెంట్ నేనే అనుకుంటారు. తీరా అమెరికాలో దిగిన తర్వాత తెలిసేది ఏంటంటే అక్కడ పుట్టిన పిల్లలకు డైపర్లు మారుస్తుంది తప్ప దేనికి పనికిరారు వీళ్ళు. పెద్ద మనుషులను తీసుకుపోయి ఆ సమ ఆ సందర్భంలో డైపర్లు మారుస్తారు. భార్య అక్కడ అరవై ఏళ్ళ వయసులో భార్య అక్కడ, భర్త ఇక్కడ. కనీసం పిల్లలకు కన్సర్న్ ఉండదు. మా అమ్మని విడగొట్టి మా నాయన నుండి తీసుకొచ్చిన దూరంగా పెట్టిన అమెరికాలో అనే జ్ఞానం వాడికి ఉండదు. సో ఆ ముసలామె ఎవ్వని మాట వినకుండా నా గరక నా ఘాట్క ఆమె అసలు కనీసం కష్టాల పాలు పడుకుంటూ మాట్లాడేటోళ్ళు లేక ఆమె డైపర్లు మార్చుకుంటూ కూర్చుంటుంది. సో అక్కడ చూస్తే అమెరికాలో ఆ కష్టము, ఇండియాలో చూస్తే ఈ కష్టం ఏంది అంటే ఇక్కడ కొడుకు కోడలు పట్టించుకోరు, ముసలిళ్ళకు రోగం వస్తే పట్టించుకోరు, తీసుకుపోయి వృద్ధాశ్రమాలు వేస్తారు. అందుకని నేను చెప్తున్నా, మీరు స్ట్రాంగ్గా ఉండండి. వృద్ధ ఒక యాభై దాటగానే డబ్బు మీ చేతిలో పెట్టుకోండి, మీ ఇంట్లో పని మనుషులు పెట్టుకొని జీవితాన్ని ఎంజాయ్ చేసేటట్టు ఉండండి. సో కలియుగంలో మారినటువంటి ధర్మంలో భాగంగా కొడుకు ప్లేస్ను కూతురు రిప్లేస్మెంట్ చేయడంలో భాగంగా కూతురు మీద ఉన్నటువంటి ఆధిపత్యము కొడుకు మీద లేకపోతా ఉంది. అంటే కూతురు కూతురు మీద తల్లిదండ్రులకు ఆధిపత్యం కంటే కూడా కూతురు తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఇక్కడ ముఖ్యం. ఎందుకంటే మొగడు ఏమనడు, ఏ మా అమ్మ నాయన వచ్చిండ్రు అంటే సైలెంట్, భార్య చెప్పిన దానికి ఇంకా ఎదురు చెప్పాల్సిన పరిస్థితి లేదు, వాడు చెప్తే వాడు ఉన్నాడు ఇంట్లో.
పక్కకి.
సో ఇక్కడ ఇంపార్టెన్స్ అక్కడ సేమ్ అదే పరిస్థితి. అందుకనే ఈ మధ్యకాలంలో బాగా నానుతున్నటువంటి ఒక కథ, ఒక అమ్మ అంటే ఒక ఒక లేడీ, ఒక అరవై ఏళ్ళ ముదుసలి బిడ్డ దగ్గరికి పోయిందంట. బిడ్డ ఇంటికి పోయిందంట. బిడ్డ ఇంటికి పోతే అల్లుడు దగ్గరుండి ఆమె విజయవాడ నుండి హైదరాబాద్ వచ్చిందంట. ఎవరు? ఒక తల్లి బిడ్డ దగ్గరికి వస్తే అల్లుడు ఏం చేసిండు, హైదరాబాద్లో కారు ఎక్కించుకొని ఐమాక్స్ చూపించిండు, శిల్పారామం చూపించిండు, అన్ని చూపించిండు, మంచి రెస్టారెంట్కి తీసుకుపోయిండు, ఫుడ్ పెట్టించిండు, వారం రోజులు దగ్గర ఉన్నాడు. మంచిగా ఆమె కన్ను ప్రాబ్లం ఉంటే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ తీసుకుపోయి కన్ను టెస్ట్ చేయించిండు, అన్నీ చేసిండు. చేపిస్తే ఆమె ఫుల్ ఎంజాయ్ చేసింది, అంత అయిపోయింది. వారం తర్వాత తీసుకుపోయిండు, మళ్ళీ ఆయనే ట్రైన్ ఎక్కించిండు, ఈమె విజయవాడ పోయింది. విజయవాడ ఎవరు ఉంటారు? కొడుకుంటాడు. కొడుకు దగ్గరికి పోయింది. కొడుకు దగ్గరికి పోతే కొడుకు కూడా సేమ్ పెళ్ళానికి అవే పనులు చేసి పెడుతుండు, అంటే కోడలకు చేసి పెడితే అప్పుడు ఈ తల్లి అంటుంది, నీకు బుద్ధుందారా వెదవా, సిగ్గుందా నీకు అసలు, పెళ్ళా మాట వింటావా నువ్వు, పెళ్ళా మాట వింటావా నువ్వు, మొగాడివి కాదురా అంటే వాడేమన్నాడు, నిన్ననే చెల్లి దగ్గర నుండి వచ్చినావు, అక్కడ బావ చెల్లి ఒక టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ కోస్తున్నాడు, మరి వాడు చేసినప్పుడేమో నీకు సప్పుడు చేయకున్నావు, అల్లుడు మంచుడు అని చెప్పినవే నాకు, నేను కోస్తే తప్పైందా అంటే కొడుకు చేస్తేనేమో వాడు వెదవా, అల్లుడు చేస్తేనేమో సుధపూస మంచోడు.
వెధవ, అల్లుడు చేస్తే గొప్పోడు. అవును
సో కలియుగంలో ఈక్వేషన్స్ అనేవి మన దగ్గరకు వచ్చే వరకు అదే మందిది సోమవారము, మందిది మంగళవారం, మనది సోమవారం అన్నట్టు ఏదో వ్యవహారము ఒక విచిత్రమైనటువంటి పోకడ. అంటే ఎక్కడ కూడా వీళ్ళు మంచోళ్ళు వీళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పే ఈ మెకానికల్ లైఫ్లో ఈ రోజు పరిగెత్తేటువంటి జీవితంలో చాలా చేంజెస్ వచ్చినాయి. సో కాలంతో పాటు మనం కూడా దాన్ని ప్రయాణం చేసి అందుకోగలిగితేనే సక్సెస్ ఉంటుంది. అందుకనే దేశ కాలమాన పరిస్థితులు అన్నాం.
అవును
ప్రతిదీ దేశ కాలమాన పరిస్థితులు. ఒకప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఉండే కట్టుబాట్లు ఈ జనరేషన్లో ఉండకపోవచ్చు, ఈ జనరేషన్లో ఉండే కట్టుబాటు నెక్స్ట్ జనరేషన్లో ఉండకపోవచ్చు, తిరిగి తిరిగి మళ్ళీ లాస్ట్ జనరేషన్కి అక్కడికే వస్తుంది.
అంతే.
సో అమెరికాలో ఉండేవాళ్ళు మన సంప్రదాయాల్ని పాటిస్తున్నారు, మనం మన సంప్రదాయాన్ని కోల్పోతున్నాం.